భారత రాజ్యాంగం ఏర్పాటు చేసుకొని డెబ్బై ఏడు సంవత్సరాలైన సందర్భంగా మా మెయిన్ గ్రెయిన్ మార్కెట్లో, అదేవిధంగా కూరగాయల మార్కెట్లో మరియు వివిధ పంచాయతీ వివిధ ఆఫీసుల్లో కూడా ఈరోజు ఎంతో ఆనందోత్సవాలతోటి భారత ప్రజలందరూ కూడా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవటం జరుగుతు జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన దేశాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి బ్రిటిష్ వారు వాళ్ళు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని మన మీద రుద్ది మన దేశాన్ని దోచుకోవటం జరిగింది. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వతంత్రం వచ్చిన తర్వాత మన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున మనం ఆనాటి ప్రధానమంత్రి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో మనం రాజ్యాంగ ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసుకొని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాలన్నిటినీ పరిశీలించి ఈ బృందం అదేవిధంగా మన దేశానికి తగ్గట్టు మన దేశంలో ఉన్నటువంటి మేధావులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి పెద్దల యొక్క సలహా సూచనలతోటి మన భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున మనం అమలు చేసుకోవడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్న పరిస్థితులు వేరు, నేటి పరిస్థితులు వేరు. ఆనాడు ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగం డెబ్బై ఏడు సంవత్సరాలైనా కానీ ఈనాటి వరకు కూడా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నామంటే ఆనాడు పెద్దల యొక్క ముందు చూపుకి మనందరం కూడా ఆ మనందరం కూడా అంగీకరించాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈనాడు రెండు వేల నాలుగులో రాష్ట్రం ఆనాటి ఉన్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో, సోనియా గాంధీ గారి యొక్క నేతృత్వంలో ఉభయ కమ్యూనిస్టు పార్టీలు కలిసి ఆనాడు ప్రజలకి బిలో పావర్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకు ఒక భరోసా, ఆ ధాన్యం, ఆహారం మీద భరోసా ఇవ్వటం కోసం ఎన్ఆర్ఈజిఎస్ ప్రోగ్రామ్ ని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి బీజేపీ పార్టీ ఆ ఆనాటి మన్మోహన్ ఆనాటి మన్మోహన్ సింగ్ గారు ఏర్పాటు చేసినటువంటి పథకాన్ని గాంధీ గారి పేరుని రూపుమాపాలన్నటువంటి ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మీద దాడి చేస్తూ ఈనాడు ఆ పథకాన్ని ఆ కొనసాగించ కొనక కొనసాగించట్లేదు. కానీ మనం అందరం కూడా ఈనాడు కలిసికట్టుగా ఉండి మన రాజ్యాంగం మీద ఏ విధమైనటువంటి దాడి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి మీద, ప్రతి ఒక్క భారతీయుడి మీద ఉంది. ముఖ్యంగా గతంలో ఎవరు చేసినా మంచి పనిని ఆ పేరును మార్చొద్దని, భవిష్యత్తులో ఇంకా చేసే మంచి పనికి ఏ వాళ్ళు పేరు పెట్టుకుంటే తప్పులేదు. కానీ గతంలో ఈ విధంగా సక్సెస్ అయినటువంటి ప్రోగ్రామ్ ని నాయకుల యొక్క పేర్లు మార్చి వాళ్ళకు ఉన్నటువంటి ఖ్యాతిని తగ్గించాలని చూస్తే అది సాధ్యం కాదని నేను తెలియజేసుకుంటా.
భవిష్యత్తులో అందరం కలిసి, ముఖ్యంగా మీరు రైతు సోదరులారా, మీరు మీకు ముఖ్యమైన మనవి ఏంటంటే గౌరవ రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు నూట యాభై ఐదు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలతోటి మార్కెట్ ని ఆధునీకరించడం జరుగుతూ ఉంది. దాదాపు వంద సంవత్సరాలకు సరిపడా ముందు చూపుతోటి ఆ మార్కెట్ ని ఆధునీకరిస్తున్నారు. రైతుల యొక్క సంక్షేమం, అదేవిధంగా మార్కెట్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గానికి కూడా ఇబ్బంది చేయకుండా ఉండాలన్న ఆలోచనతోటి త్రీ టౌన్ ప్రాంత ప్రజలకు ఒక భరోసాతోటి ఆ మార్కెట్ ని ఆ త్వరలోనే ప్రారంభోత్సవానికి సిద్ధంగా చేసినటువంటి మంత్రి గారికి ఆ రైతుల తరపున, అదేవిధంగా మా మార్కెట్ తరపున పేరు పేరున మేమందరం కూడా సర్వదా తుమ్మల గారికి కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు కృతజ్ఞతలు. Thank you.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ- ఈ రోజు మనము రిటైల్ వ్యాపారస్తులు అందరూ కలిసి ఈ రోజు ఇక్కడ ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. వారందరికీ అభినందనలు. ఆ, ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ యొక్క కూరగాయల మార్కెట్ ని ఏదైనా ఆధునీకరించడానికి కావాల్సిన సదుపాయాలను, అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి కావాల్సిన నిధులను కూడా శాంక్షన్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాబోయే రో- నెల రోజుల్లోనే ఈ యొక్క కూరగాయల మార్కెట్ లో రావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కల్పించడానికి కంకణం కట్టుకొని ఉన్నాం కాబట్టి ఆ యాభై లక్షల నిధులు శాంక్షన్ చేసి ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా అలాగే ఆ ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమానికి ఆ తమ గౌరవ మంత్రివర్యులు ఆ, తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఆ, తుమ్మల యుగంధర్ గారు, మన చైర్మన్ గారు హనుమంతరావు అన్న, తర్వాత వైస్ చైర్మన్ గారు తల్లాడ రమేష్ గారు, అందరూ కూడా కంకణబద్దులై ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే అందరూ కూడా వ్యాపారస్తులు అందరూ కూడా రిటైల్ వ్యాపారస్తులు అయితేనేమి, హోల్సేల్ వ్యాపారస్తులు, రిక్షా కార్మికులు, ఆటో యూనియన్లు, అలాగే హర్మా హమాలీ వర్కర్స్ అందరూ కూడా ఒక కలిసికట్టుగా ఈ యొక్క మార్కెట్ ని అభివృద్ధి చేసుకుంటూ కలిసిమెలిసి పనిచేసుకోవాలని, కలిసిమెలిసి అభివృద్ధి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గౌరవనీయులు తుమ్మల తుమ్మల మంత్రి తుమ్మల చౌదరి ఆదేశాల మేరకి ఈ రోజు అందరి మంత్రి గారి తరపున అందరికి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ఖమ్మం టౌన్ లో ఇదే తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారు ఎలక్షన్ ముందు వచ్చే ముందు టౌన్ ప్రజలకి ఒక చిరకాల కోరిక మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు అప్పుడున్న మార్కెట్ అక్కడి తీసేస్తామని ప్రచారం రావడంతో ఆ రోజు అదే మంత్రి గారు, అదే ఎమ్మెల్యేగా పోటీ చేసిన మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ త్రీ టౌన్ మార్కెట్ లో మీకు ఇక్కడనే మార్కెట్ చూస్తాని అందరి ముందు మీటింగ్ లో చెప్పడం జరిగింది. అదే ప్రకారం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వారు మంత్రి కాగానే నూట యాభై ఐదు కోట్లు పాయింట్ త్రీ జీరోకు పెట్టి పదిహేను ఎకరాల విస్తారంగా ఆసియాఖండంలో సెకండ్ మార్కెట్ గా తీర్చిదిద్దడం జరుగుతుంది. అందుకు అందరూ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి పూర్తిగా టౌన్ ప్రజలు కృతజ్ఞతగా రుణపడి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భారత్.